నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు bobbili బులెటిన్ పాయింట్ చూస్తే, మొక్కలు నాటుతున్న వైద్యులు సిబ్బంది ప్రాణవాయువుతోనే ఆయువు అంటూ మొక్కలు నాటిన వాటిని సంరక్షిస్తేనే భావితరాలకు ప్రాణవాయువు అందుతుందని rajam ప్రాంతీయ ఆసుపత్రిలో సూపరింటెండెంట్ అన్నారు. అలాగే మరో కథనంలో చూస్తే, అక్రమాలకు పాల్పడితే చర్యలు తప్పవు అనని మాట్లాడుతున్న పీడి ఉమా పరమేశ్వరి, ఉపాధి హామీ పథకం పనుల నిర్వహణలో అక్రమాలు పాల్పడితే చర్యలు తప్పదని సిబ్బందికి బాధ్యతగా వ్యవహరించాలని పథకం పీడి ఉమా పరమేశ్వరి చెప్పారు. అయితే ఇక్కడ ఏదైతే ఉపాధి హామీ పనుల్లో అవకతవకలు జరిగాయో ఒకరి మచ్చలు ఇంకొకరికి వేసి వాటికి సంబంధించిన పూర్తి కూడా అవినీతి ఏమైనా భయపడితే తక్షణమే చర్యలు తీసుకుంటామని ఇక్కడ పీడి ఉమా పరమేశ్వరి అంటూ ఉన్నారు. అలాగే మరొక కథనంలో చూస్తే, ఈరోజు ప్రధానంగా ఇది రహదారేనా అంటూ గరివిడిలో మనం చూస్తూ ఉన్నాం. అయితే garividi నుంచి గర్భం వెళ్ళే ప్రధాన రహదారి స్థానిక పాత రైల్వే గేటు కూడల వద్ద చెరువును తలపిస్తుంది అంటూ గత 3 రోజులుగా కురిసిన వర్షాలకు రహదారిలో గుంతల వర్షం నీరు చేరి రాకపోకలకు కష్టమవుతుంది అని అంటున్నారు. అయితే ఈ మధ్య కాలంలో అకాల వర్షాల కారణంగా పూర్తి కూడా గరివిడికి వెళ్ళే రోడ్డు మొత్తం కూడా పాడైపోయింది. దీంట్లో ప్రధానమైన రహదారి అయితే దీనికి రాకపోకలు స్తంభించి చాలా ఇబ్బంది పడుతున్న కథనం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఉన్న నిరుపయోగమేనంటూ రాంభద్రాపురంలో మండలంలోని గ్రామాల్లో లక్షల పెట్టి నిర్మించిన సామూహిక మరుగుదొడ్లు నిరుపయోగంగా మారాయి. వీటికి వినియోగం సౌకర్యం లేక స్థానికులు వినియోగించడం లేదు. మరోపక్క నిర్వహణ కూడా లేక పాడైపోతూ ఉన్నాయి. అయితే కొన్ని లక్షల రూపాయలతో ఇక్కడ మరుగుదొడ్లు అనేది నిర్మించడం జరిగింది. దీంట్లో ప్రజలకి ఉపయోగం లేక నిరుపయోగంగా మారుతూ ఉన్నాయి. ఇలాగే ప్రభుత్వ ధనాన్ని అంతా కూడాను ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీన్ని ఎందుకు కట్టారో, దీన్ని ఎందుకు వాడుకలో తీసుకురావట్లేదని చాలా ఇబ్బంది పడుతున్న దృశ్యం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే తగ్గిన వరద జోరు అని రేగిడి మండలం చూస్తూ ఉన్నాం. గత 3 రోజులుగా ఉప్పొంగిన వాగు వంకల్లో వరద జోరు బుధవారం నాటికి కొంతమేర తగ్గుముఖం పట్టింది. రేగిడిలో మోకాల లోతు నీరు నిలిచే ఉంది. అయితే రేగిడి మండలంలో చూస్తూనే ఉన్నాం. అయితే వర్షం అయితే మాత్రం తగ్గింది, కానీ అక్కడ ఉన్న నీరంతో కూడా ఇంకా తగ్గుముఖ పట్టకపోవడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్న దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే cheepurupalli లో అధ్వానం అపరిశుద్ధ్యం అంటూ cheepurupalli లో 4 రహదారులు కూడల సమీపంలో పంచాయతీకి చెందిన వాణిజ్య దుకాణాల సముదాయం వద్ద అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ మనం cheepurupalli లో చూస్తూ ఉన్నాం. ఇది మొత్తం అధ్వానంగా మారింది. ఇక్కడ పారిశుద్ధ్యం అనేది లోపించడంతో చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్న దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరో కథనంలో చూస్తే, ఇక్కడ ప్రధానమైన అంశాల్లో రహదారి ప్రమాదంలో పశువులు మృతి. ఇక్కడ మదనాపురం గ్రామ కూడల్లో బుధవారం రాత్రి జరిగిన రహదారుల్లో 2 పాడి పశువులు మృతి చెందాయి. ఇక్కడ రహదారులు అయితే మాత్రం అధ్వానంగా ఉన్నాయి. రాత్రిపూట వాహనాలు కూడా చాలా స్పీడ్తో, అక్కడ ఉన్న లైట్లు కూడా లేకపోవడం, ఇలాగే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాయి వాహనదారులు అయితే మాత్రం. దానివల్ల ఇక్కడ రహదారి ప్రమాదంలో పశువులు అయితే మృతి చెందడం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనంలో చూస్తే త్రుటిలో తప్పిన ప్రమాదం. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పాత bobbili కి చెందిన ఇక్కడ మనం బొబ్బిలిలో అయితే చూస్తూ ఉన్నాం. ఇక్కడైతే గోడ కూలిపోయింది. దీనికి అకాల వర్షాలే కారణం. దీనివల్ల అయితే మాత్రము ప్రాణ నష్టం జరగలేదు. కానీ ఇక్కడ నిర్మించిన బొబ్బిలిలో ఇక్కడ ఇండస్ట్రీలో ఇక్కడ గోడ కుప్ప కూలిపోయింది దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే పోలీసుల చొరవతో మరమ్మతులు చేస్తూ ఉన్నారు, కంకర వేయిస్తూ దృశ్యాలు చూస్తూ ఉన్నాం. మెరకముడిదాం మండలంలో ఉత్తరావళి ప్రధాన రహదారిపై ఉన్న గోతులు పోలీసులు చొరవ తీసుకుని పూడ్చారు. అయితే ఈ మధ్య కాలంలో పూర్తిగా వర్షాలకు అతలాకుతలమైన రోడ్లన్నీ కూడాను ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడకుండా పోలీసులు అయితే ఇక్కడ పూడికలు అనేది పూర్తి స్థాయిలో రహదారులన్నీ కూడా కప్పివేస్తున్నాడు మనం చూస్తూనే ఉన్నాం. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.